అమ్మ, Sudheendra babu garu అయోనిజులని చెప్తారు. అలాగే ఆయన వయసును పెంచుకోవడం, తగ్గించుకోవడం కూడా చేసేవారని చెప్తారు. ఇంతకుముందు సారు చెబుతూ ఆయన అనేక రూపాల్లో తిరిగేవారని చెప్పారు. దాని గురించి కొంచెం వివరణ ఇస్తారా?
నారాయణుడు 10 అవతారాలు ఎత్తాడని తెలుసు కానీ అంతకంటే లెక్కకు మించిన అవతారాలు ఉన్నాయి. అది అందరికీ విదితమే. బహురూపాలు, అణువణువులో పరమాత్ముడు ఉన్నప్పుడు ఏ రూపంలో ఎక్కడికి వస్తాడనేది తెలీదు. మందరగిరి పర్వతం జరిగింది, ఆంతర్లేదు. తన అవతారంగా వచ్చారు కదా. అదంతా కూడా యుగాల నాటి కాలంలో జరిగిన విషయాలు. ఇప్పుడు ఈ కాలంలో జరిగేది అంశరూపాలతో భగవంతుడు గురు రూపాలుగా వస్తున్నాడు. మనకు తెలుసు, నారాయణ అంశ అంటాము, సుబ్రహ్మణ్యేశ్వరుడి యొక్క అంశ అంటాము. ఆ రూపాలుగా వచ్చినట్లుగానే గృహస్థ యోగిగా ఉంటూ కూడా భగవంతుని చేరొచ్చు అని తెలపడం కోసం అలా గృహస్థ యోగులు చాలామంది ఉన్నారు. మరి సప్త ఋషులందరికీ కూడా పత్నులు ఉన్నారు కదా, సంతానం ఉంది కదా. మరి అదితి భగవంతుడు అవతారాలు తల్లిదండ్రులను ఎంచుకునే కదా తన భూమి మీదకి రావడం జరిగింది. అందుకని వాళ్ళందరూ ఉన్నతులే, వాళ్ళందరి వల్ల లోక కళ్యాణం జరిగింది. అలాగే ఈ మధ్య కాలంలోకి వస్తే ఒక యోగి ఆత్మకథలో చూస్తే మనకి లాహిరి మహాశయులు గృహస్థ యోగులు చాలామంది ఉన్నారు. గృహస్థ యోగులుగా చెప్పాలి అంటే బాబుగారే చెప్పారు నాకు, విశ్వనాథ మహర్షి అని చెప్పి ఆయన సంపూర్ణ అవధూత, ఆయన గృహస్థ యోగి. ఆ విషయం సింపుల్గా చెప్పాలి అనుకుంటే మన దువ్వ దగ్గర ఒక పరమేశ్వరుడి యొక్క ఆలయం, నాగలింగేశ్వర ఆలయం, అది బ్రహ్మసూత్రంతో ఉంటుంది.
బ్రహ్మసూత్ర
ఆ బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకుంటే కనుక కోటి రెట్లు ఫలం. అది అర్చన చేసినా కానీ, ప్రదర్శన చేసినా కానీ, అభిషేకం చేసినా కానీ. ఈ విషయాన్ని ఒకసారి మా స్నేహితులు కొవ్వూరులో వచ్చినప్పుడు బాబుగారు చెప్పారు, మీరు 30 సంవత్సరాలుగా ఆ పరమేశ్వరుణ్ణి మర్చిపోయారు, మీరు వచ్చి అక్కడ శివరాత్రి రోజు కళ్యాణం చెయ్యండి, నేను మీతో కూడా ఉంటాను, అక్కడ విషయాలన్నీ కూడా నేను చూసుకుంటాను, అమ్మాయిని తీసుకురా, అమ్మాయికి విదితం అయ్యేలా నేను చెప్తాను అంటే ఆవిడ వాళ్ళ భార్యను తీసుకొచ్చారు. వాళ్ళు చక్కగా ఆవిడ కళ్యాణం చేసుకున్నారు. ఆయన విషయం చెప్పాల్సి వస్తే ఆయనకి 20వ సంవత్సరం అప్పుడే పిఠాపురం వెళ్ళినప్పుడు ఒక 20 సంవత్సరాల రూపం కనిపించి, నేను నీకు ఉపదేశం ఇస్తాను చేస్తావా అని 3 మాటలు అడిగారట. అడిగితే ఆయన ఇంట్లో ఇవన్నీ కూడా ఆచారం విషయాలు కదా, కుదరదువేమో అని చెప్పి ఆయన ఒప్పుకోలేదు. తర్వాత మా గురువుగారు అన్నారు, ఈయన గురువుని వెతుక్కోవాలి అన్నారు.
తర్వాత నీకు స్థిమితంగా లేవు, నువ్వు రామనామం చెయ్యి, నీకు స్థిమితం కలుగుతుంది అన్నారు. ఆ పరిస్థితిలో బాబుగారు వీళ్ళు శివ కళ్యాణం మీరు చెయ్యండి అనే మాట చెప్పడంలో దువ్వ విషయం చెప్తూ, అప్పుడు ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర మహర్షి ఉండేవారనే మాట చెప్పారు. చెప్తూ ఆ సుబ్రహ్మణ్యేశ్వరి మహర్షికి విశ్వనాథ అవధూతలు గురువులు అని చెప్పారు. ఆ విశ్వనాథ అవధూత స్వామి గురువులే కదా. ఈ సుబ్రహ్మణ్య మహర్షి గారికి 13 సంవత్సరాలు కూడా ఉండవు. పెద్దలు వివాహం నిర్ణయించారు. ఈయనకి వివాహం ఇష్టం లేదు. ఆ పరిస్థితిలో ఇంక తప్పనిసరి పెద్దవాళ్ళ మాట కాదనలేక ధవళేశ్వరం దాకా కొంత సౌకర్యంగా వచ్చారు. అక్కడి నుంచి నావలో కోటిలింగాల రేవుకి వచ్చారు. అక్కడి నుంచి అప్పుడు పెళ్లి కొడుకుని పలకీలో తీసుకెళ్లే ఆచారాలు ఉండేవి. ఆ పలకీ బోయిలు అలసిపోయి ఆ పలకీ దింపి మేము విశ్రాంతి తీసుకుంటాం 2 గంటలు బాబు అన్నారు. అతను వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే కోటిలింగాల పరమేశ్వరుడు ఉన్నాడు, అక్కడ ఆలయం ఉంది. అక్కడ సత్రంలో ఈ విశ్వనాథ మహర్షి గారు యజ్ఞం చేశారు. అప్పుడే యజ్ఞం పూర్తయింది. నివేదనలు అవి పెట్టి పంపరపనాశాత్మంలో తీస్తున్నారు ఆయన. ఈయనకి ఏడుపు వినపడింది. ఏమిటి ఏడుపు వినపడంలో కారణం తెలుసుకోవాలని ఆయన రూమ్ నుంచి బయటకు వచ్చేసరికి ఈ 13 సంవత్సరాల బాలుడు దుఃఖంలో ఉన్నాడు. ఆయన ఏంటంటే, నా పెద్దవాళ్ళు నాకు వివాహం చేయాలనుకుంటున్నారంటే నీ బాధ్యత నేను వహిస్తాను, నువ్వు ఈ పంపపనాస్తాలు తిను, నీ బాధ్యత నాది. నేను గృహస్థునే, ఇప్పుడు సన్యాసాశ్రమంలో ఉన్నాను కానీ గృహస్థాశ్రమంలో ఉండి నిర్వర్తించేవన్నీ కూడా ఉంటాయి, నేను నీకు నేర్పుతాను. కానీ నువ్వు వెంటనే వివాహం చేసుకున్నాక నా దగ్గరికి రా, మన ఇద్దరు జరిగిన సంభాషణ ఎవరికి నువ్వు తెలపదు అని చెప్పి హెచ్చరించారు. సరే, ఇంకా సంతోషం కలిగింది ఈ బాలుడికి. వెళ్ళి వివాహం జరుపుకోవడం అయింది. వచ్చేసాడు. ఇంకా అప్పట్లో చిన్నపిల్లలు కదా, ఈయన 13 సంవత్సరాలు అయితే ఆ అమ్మకి 5 సంవత్సరాలు. వచ్చేసిన తర్వాత నువ్వు అడవిల్లోకి వెళ్ళి కాయకందాలు తింటూ నువ్వు కొంతమందిని కలవాల్సి ఉంటుంది. అలా ఈయన కష్టాలు కోర్చి, అప్పుడు సౌకర్యాలు ఏమి లేవు కదా, అడవులమ్మట పడి 15-20 మందిని మహాత్ముల్ని కలవడం, కలిసిన తర్వాత ఈయన మళ్ళీ రావడం, ఈయనకి యోగ్యత కలిగింది నా శిష్యుడిగా చేసుకోవడానికని చెప్పి ఆయనకి ఉపదేశం ఇచ్చి యోగాలన్నిటినీ నేర్పి నువ్వు గృహస్థుల్లో ఉంటూ అన్నీ జరుపు అని చెప్పి ఆయన ఆదేశం ఇవ్వడం. ఈ సుబ్రహ్మణ్యేశ్వరి గారు ఈయన బాలుడిగా ఉన్నప్పటి నుంచి కూడా రాముడు కూడా మసులుతూ ఉండేవాడు. ఈయన ఆహారం తింటుంటే ఆయన ఆహారం తినేవాడు. ఈయన ఆడుకుంటుంటే స్నేహితులతో ఆడుకున్నా కానీ స్నేహితుల మాట గుర్తు రాకుండా రాముడితో ఆడుకున్నట్టే ఉండేది. యథార్థంగా రాముడు పక్కన మసులుతూనే ఉండేవాడు. అలాంటి పరిస్థితుల్లో అంత రామభక్తుడు కనుకనే విశ్వనాథ యోగి గారి శిష్యుడు అయ్యే కారణం అయ్యింది. అందుకని చెప్పి ఆయన రాయపురం దగ్గర ఒక ఊరుంది. ఆ ఊరి పేరు కూడా నేను చెప్పడం జరుగుతుంది. అక్కడ ఉంటూనే 2 పీఠాలు స్థాపించుకున్నారు. రాజరాజేశ్వరి పీఠం, రామపీఠం. అక్కడ ఎప్పుడూ కూడా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉండేవి. చాలామంది రావడం, తన్ని నమ్మిన భక్తులందరికీ కూడా ఆయన రామ సాక్షాత్కారం కలిగిస్తూ ఉండడం, మహాభక్తులుగా జీవితం గడిపారు. తర్వాత వారి చరిత్రని తణుకు దగ్గరలోనే ఉన్నారు ఒక ఆయన. ఆయన అది ప్రింట్ చేశారు. అది చూసింది సర్వేపల్లి రాధాకృష్ణ గారు, బెజవాడ గోపాలరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా నువ్వు చక్కటి గ్రంథాన్ని రాసావని మెచ్చుకున్నారు. తర్వాత ఆ గ్రంథం చదివిన వారందరూ కూడా పెద్దలు. చంద్రశేఖరేంద్ర కంచి స్వామి, తర్వాత బందరు పీఠాధిపతులు విద్యాశంకర భారతీ స్వామి, తర్వాత కుందుర్తి రామశరణ్ గారు బుద్ధం, వీరందరూ కూడా ఆయనకి చక్కటి ఆశీస్సులు ఇచ్చారు. అయినా చక్కటి గ్రంథం రాశావు, ఈ రామసేవలో నువ్వు చేస్తున్నావు అని ఆయనకి ఆశీస్సులు ఇచ్చారు. ఈ విశ్వనాథ మహర్షులు 12 సంవత్సరాలు ఉన్నారు కోటిలింగాల రేవు సత్రవు రూములో. ఎవరికీ తెలియనివ్వలేదు. తర్వాత విజయవాడ వెళ్ళటం, అక్కడ కనకదుర్గమ్మ గుళ్ళో ఆయన అభిషేకం చేశారు. జలాభిషేకం చేస్తుంటే అవి క్షీరాభిషేకం అయ్యి అక్కడ భక్తులందరూ కూడా ఎంతో ఆనందించారు. అక్కడి నుంచి వారు madras చేరారు. అప్పట్లో బ్రిటిష్ వారు పరిపాలించే కాలం అది. అప్పుడు అక్కడికి వెళ్ళిన పరిస్థితిలో జడ్జీలు, కోర్టు ఇవన్నీ ఉంటాయి కదా. తలుపులు వేసిండగానే ఈయన లోపలికి వెళ్ళి ఆ జడ్జి గారు కూర్చునే సింహాసనంలో ఈయన కూర్చుని ఉండడం జరిగింది. సరే, తలుపులు తీశారు, కోర్టులోకి రావాల్సిన వాళ్ళందరూ వచ్చారు. సరే, జడ్జి గారు వచ్చి నువ్వెవరు అని అడిగారు. ఆ అడిగిన పరిస్థితిలో ఈ విశ్వనాథ మహర్షులు చెప్పిన సమాధానం, నేను సాక్షాత్తు శంకరుణ్ణి అని బిగ్గరగా చెప్తూ, చూడండి నా వామాంకం మీద పార్వతీదేవి ఉంది అని చెప్పి దర్శనం ఇచ్చి వాళ్ళందరూ ఆనందించారు. నేను అక్కడి నుంచి యోగ మార్గంలో కూడా srisailam నికి వెళ్ళిపోతున్నానని చెప్పి అక్కడికి వెళ్ళిపోయారు. మహర్షుల విషయాలు మనకి తెలియనంత గోప్యంగా ఉంటాయి, మనం ఎంచడానికి ఉండదు. వీళ్ళు గృహస్థులా, వీళ్ళు సన్యాసం స్వీకరించారా, వీళ్ళు బ్రహ్మచారులా, వాళ్ళకి భగవతత్వం ఏ రూపంలో ఎప్పుడు అందించబడుతుందో అప్పుడు అందించబడుతుంది. అలాగే బాబు గారిని kakinada వెళ్ళు అని పమ్మస్వామి అన్నారు, కానీ కనుకు వెళ్ళు చోట అమ్మగారు ఉన్నారని అనలేదు. kakinada వెళ్ళు యోగిని మాత ఉన్నారు అని మటుకు అన్నారు. యోగునులకు యోగిని అమ్మ, మహాయోగిని, అందుకే ఆవిడ జగదంబ. జగదంబ సాధు స్వరూపం కనుక ఆవిడ సాధుమాత, అందరికీ అవధూత. అమ్మ పూర్తి మౌనంలోనే ఎన్నో అర్థాలు, ఎన్నో పాఠాలు నేర్పేవారు. ఇది మనకి పాఠం. ఎందుకంటే నాకు ప్రాక్టికల్ అనుభవం. మౌనంగా ఉన్నప్పుడు నాకు ఎన్నో ఆలోచనలు, స్క్రిప్ట్ ఇలా రాయాలి, వీరి గురించి ఇలా తెలుసుకోవాలి. మౌనంలో ఉన్నప్పుడు మనకి ఎన్నో అవగతం అవుతాయి. మౌనంగా ఉండటం మనకి సాధ్యమయ్యే విషయం కాదు. కాలమాన ప్రభావం బట్టి, మన పూర్వజన్మ సుకృతం బట్టి, మన గురువుల యొక్క అనుగ్రహ ఆశీస్సులు బట్టి మనకు అవి లభ్యమవుతాయి.
ఇప్పుడు సుబ్రహ్మణ్య మహర్షి గారికి అంత శక్తి ఇచ్చారు అంటే, నువ్వు వివాహం చేసుకో, అలాగే గృహస్థుగా నువ్వు చెయ్యమని ఆదేశిస్తూ అష్టమస్తక సంయోగం అంటారు. శిరస్సు మీద చేయి ఉంచి ఆయన్ని ఆశీర్వదించారు. వారు ఎన్నో కార్యక్రమాలు జరిపి ఎంతో మందికి రామసాక్షాత్కారాన్ని కలిగించారు. ఈ సృష్టి అనంతమైంది. ఎంతోమంది తరించాలంటే ఎంతోమంది ఉండాలి. ఒకరిద్దరి వల్ల కాదు. 10 అవతారాలు వచ్చినంత మాత్రాన అయిపోతుందనే కాదు. ఎప్పుడు యదా యదా హి ధర్మస్య, ధర్మాన్ని నిలబెట్టడానికి గ్లాని సంభవించకుండా తాను ఏ రూపంలో రావాలో ఆ రూపంలో రావాల్సి వస్తుంది. కానీ ఇది అందరికీ ఎరుగుబడే విషయం కాదు. మనం సన్నిహితంగా ఉంటూనే పుణ్యక్షేత్రాలు, తీర్థాలు, గురువులు ఉన్నారు. మరి అన్నవరం దగ్గరగా ఉంది, తిరుపతి కొంచెం దూరంగా ఉంది. పెద్ద తిరుపతి వెళ్ళలేని వాళ్ళు చిన్న తిరుపతి వెళ్ళొచ్చు అని అంటున్నారు కదా. అక్కడ ఇచ్చే మొక్కు ఇక్కడ తీర్చొచ్చు అంటున్నారు కదా. సులువు మార్గాలు కూడా ఉంటాయి. ఆ సులువుని మనం తెలుసుకుని అదే ఆచరించాలి. గురువుల ప్రసాదం వల్ల సంతానం లేని వాళ్ళకి సంతానం కలగచ్చు. ఇలాంటి విషయాలు చెప్పాల్సి వస్తే కోకొల్లలు ఉంటాయి. అందరూ అనుభూతులు పొందుతున్నారు, గురువుల్ని తెలుసుకుంటున్నారు. ప్రయత్నపూర్వకంగా గ్రంథాలు చదవాలి. అనుభూతులు ఎవరిని కాదంటానికి లేదు, హెచ్చు తగ్గులు ఎంచడానికి లేదు, కామెంట్లకు అవకాశం లేదు. ఎందుకంటే అందరిలో ఉన్న చైతన్య స్వరూపం అదే. ఎవరు తెలుసుకోవచ్చిన టైం వచ్చినప్పుడు వాళ్ళు తెలుసుకుంటారు. కొందరు ముందర, కొందరు తర్వాత, కొందరికి ఇంకా ఆలస్యం. ఇది సుకృతాన్ని బట్టి ఉంటుంది, వీడు చేసే కర్మల్ని బట్టి ఉంటుంది. కాలం దైవ స్వరూపం. కాలాన్ని దైవంగా కొలిచిన వాళ్ళకి కాలం కూడా ఆగుతుంది. మరి సుమతిని రక్షించాలనుకున్నప్పుడు ఆవిడ ఆపింది కదా, సూర్యగమనాన్ని ఆపారు కదా. అలాగ ఎంతో అప్పుడే కాదు, తర్వాత మీరాబాయింది. ఆవిడని జీవితం నాశనం చేయాలని విషాన్ని ఇచ్చారు, అమృతమైంది. ఎన్నో రకాలుగా భగవంతుడు రక్షించిన పరిస్థితులు ఉన్నాయి. చెప్పడం చేతైనా చేత అవ్వకపోయినా భావగ్రాహి జనార్దన. ఎన్నో రూపాలు ఉన్నాయి. ఎవరికి నచ్చిన రూపాన్ని వాళ్ళు కోల్చుకుంటారు. ఎవరికి ఎక్కడ నచ్చుతుందో, ఎవరికి ఏది ఇష్టం అవుతుందో దాని మధురాన్ని వాళ్ళు పొందగలుగుతారు. తుమ్మెద వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంది మకరందం. అది ఎక్కడ వాళ్తుందో దానికి తెలియదు. ఆ మకరాన్ని స్వీకరిస్తుంది. తర్వాత అక్కడ తానే బంధింపబడుతుంది. అంటే బంధకేతువులు అయిపోకూడదు, బంధనాలు తొలగించుకోవాలి, కర్మబంధాన్ని దాటాలి అని చెప్పి గురువులందరూ కూడా మనకి ఉపదేశాలు ఇస్తూ ఉంటారు. అల్లాని జన్మ చరితార్థం చేసుకోవాలి, సేవ చేయాలి. తల్లిదండ్రుల్ని మించిన సేవ లేదు. వాళ్ళకి చేస్తూనే గృహస్థ ధర్మాలు నిర్వర్తిస్తూ మన దైనందిన కార్యక్రమాన్ని దైవయోగంగా మలుచుకుంటూ కాలాన్ని దైవ స్వరూపంగా అణువణువులోనూ భగవంతుడు ఉన్నాడని మన స్మరణ, మననం చేయటమే మంత్రం, ఇంకోటి ఏమీ కాదు. అమ్మగారిని మంత్రం చెప్పమని, గురువులు మంత్రం చెప్పమని అడిగితే వెంటనే చెప్పరు వాళ్ళు. తీరా చెప్పిన తర్వాత ఓ సింతేనా ఇదే ఆ మంత్రం అని తేలిగ్గా తీసి పారేస్తారు. దాని అవగతం, దాన్ని పొందే సమయం, దాని అర్హత వచ్చినప్పుడే అది అందుబాటులోకి అయ్యి అది యోగ్యతకి కారణం.